అందరికీ నమస్కారం. Welcome to our channel Jai Times. రానున్నవి అతి శక్తివంతమైన shyamala నవరాత్రులు. ఈ వీడియోలో మనం shyamaladevi అంటే ఎవరు, ఈ నవరాత్రులు ఎలా జరుపుకోవాలో, ఎలాంటి స్తోత్రాలు పఠించాలో తెలుసుకుంటూ ఈ వీడియో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మనం ఒక సంవత్సరంలో నాలుగు నవరాత్రులు జరుపుకుంటూ ఉంటాం. చైత్రమాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో శరణ్ నవరాత్రులు, మాఘమాసంలో shyamala నవరాత్రులు జరుపుకుంటారు. shyamala నవరాత్రులు శిశిర నవరాత్రులు అని కూడా అంటారు. అయితే మన భారతదేశంలో మాత్రం మొదటి రెండు నవరాత్రులనే ప్రత్యక్ష నవరాత్రులుగా జరుపుకుంటాం. అంటే ఏ అమ్మవారి ఆలయంలో అయినా మన గల్లీలో అమ్మవారిని పెట్టుకొని ఎంతో కోలాహలంగా సందడిగా జరుపుకుంటూ ఉంటాం. వీటినే ప్రత్యక్ష నవరాత్రులు అంటారు. దసరా నవరాత్రులు, వసంత నవరాత్రులు. అయితే ఆషాఢ మాసంలో మరియు మాఘమాసంలో వచ్చే shyamala మరియు వారాహి నవరాత్రులు మాత్రం గుప్త నవరాత్రులు అంటారు. గుప్త నవరాత్రులు అంటే రహస్యంగా జరుపుకునే నవరాత్రులు, సీక్రెట్గా చేసుకునేవని అర్థం. గుప్త నవరాత్రులు అంటే అతి శీఘ్రమైన ధర్మబద్ధమైన కోరికలు నెరవేర్చడం కోసం మనకి మనమే ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా వృద్ధి చెందడం కోసం ఈ నవరాత్రుల్ని జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ నెల ఫిబ్రవరి పది మాఘ అమావాస్య తర్వాత రోజు నుంచి పాడ్యమి తిథి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల్ని మనం శ్రావణ నవరాత్రిగా జరుపుకుంటాం. ఫిబ్రవరి పది నుంచి పద్దెనిమిది వరకు. ఇంతకు అసలు shyamaladevi అంటే ఎవరు? పూర్వం భండాసురు అనే రాక్షసుని అంతమొందించడానికి ఆది పరాశక్తి లలితాదేవి స్వరూపంగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మరలా సృష్టించే క్రమంలో shyamaladevi ని సృష్టించి పదహారు మంది మంత్రులకు shyamaladevi ని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటుంది. అందుకే shyamaladevi ని మంత్రిని అని కూడా అంటారు. దశమహావిద్యల్లో మాత మాతాంగి అని పిలుస్తారు. శ్రీ లలితాదేవి పరభట్టారిక స్వరూపంగా కొలుదీరినప్పుడు కుడివైపు ఉండే మహామంత్రియే shyamaladevi, ఎడం వైపు ఉండే అమ్మవారు వారాహి అమ్మవారు. shyamaladevi ని స్తుతించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి ఎంతటి బుద్ధిహీనులైనా సరే మహామేధావిగా మారగలుగుతారు. అంతటి శక్తివంతమైన shyamaladevi తిరగాడే ఈ నవరాత్రుల్లో మనందరం అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే విద్య, వాక్కు, బుద్ధి, తెలివి, సాహిత్యము, జ్ఞానము సిద్ధిస్తాయి. ఈ అమ్మవారి రూపం ముదురు ఆకుపచ్చ రూపంలో ఉంటుంది. అమ్మవారు చిలుకను ధరించి ఉంటారు. సరస్వతీదేవిగా కూడా ఈ అమ్మవారిని కొలుస్తారు. అయితే పూర్వం కాళిదాస మహాకవి కథ మనందరికీ తెలిసే ఉంటుంది. కాళిదాస మహాకవి అనే ఒక బుద్ధిహీనుడు ఉంటాడు. అయితే ఆ రాజ్యంలో రాజు యొక్క కుమార్తె ఎంతో విద్వత్తు కలిగిన అమ్మాయి. సంగీతంలోనూ సాహిత్యంలోనూ విద్యలోనూ ఎంత బా ఎంతగానో రాణిస్తూ ఉంటుంది. అయితే ఒక రోజు ఆ రాజు యొక్క మంత్రికి ఒక దుర్బుద్ధి కలుగుతుంది. ఎలాగైనా ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలి, ఆ రాజ్యాన్ని తన సొంతం చేసుకోవాలని దుర్బుద్ధితో ఆ రాజు యొక్క కుమార్తెను పెళ్లాడితే ఆ రాజ్యం తన సొంతం అవుతుందన్న ఆలోచనతో రాజుగారి దగ్గరికి వెళ్ళి అడుగుతారు. రాజుగారు, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని.
దానికి అప్పుడు రాజుగారు దండిస్తూ, నేను నా కూతురు ఎలాగైతే విద్వత్తు కలిగిన అమ్మాయో అంతే విద్వత్తు, అంతే తెలివి, అంతే జ్ఞానం కలిగిన అబ్బాయికే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను, దానికి నువ్వు కరెక్ట్ కాదు అని ఆ మంత్రి గారి మాటల్ని రాజుగారు దండిస్తారు. అప్పుడు కోపంతో మంత్రి గారు కాళిదాస్ దగ్గరికి వెళ్ళి ఆ దుర్ ఆ మందహీనుణ్ణి, బుద్ధిహీనుణ్ణి విద్వత్తు కలిగిన వ్యక్తిలాగా చిత్రీకరించి రాజుగారి ముందు ప్రవేశపెట్టి, మీకున్న అన్ని, మీకు కావాల్సిన అన్ని సద్గుణాలు ఇతనిలో ఉన్నాయి, మీ అమ్మాయికి ఇతనే సరి అయిన అబ్బాయి అని మోసగించి వివాహం చేయిస్తాడు. పెళ్ళైన తర్వాత కొద్ది కొద్దిగా క్రమంగా అమ్మాయి గారికి తను బుద్ధిహీనుడని, ఎలాంటి విద్య అతనికి రాదు అని తెలిసొస్తుంది. అప్పుడు ఒక రోజు అమ్మాయి గారు కాళిదాసుని అమ్మవారి గుడికి తీసుకెళ్లి అమ్మవారి ముందు బాధపడుతూ ఉంటుంది. అమ్మ, నేను నీ భక్తురాల్ని, నేను నీకు ఎప్పటి నుంచో పూజలు చేస్తున్నాను, నాకు ఇలాంటి విద్య లేని వ్యక్తితో వివాహం చేశావు, ఏం పర్వాలేదు, నీ అనుగ్రహంతో నాకు నా భర్తకి మంచి జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి అని వేడుకుంటుంది. అప్పుడు shyamaladevi ప్రత్యక్షమై కాళిదాసు నాలుక మీద బీజాక్షరాలు రాస్తుంది. ఎలాంటి విద్య జ్ఞానం లేని ఆ కాళిదాసు ఎలాంటి పుస్తక ఆధారం లేకుండా ముప్పై ఎనిమిది సమాసాలతో కూడిన మహా shyamala దండకాన్ని స్తుతిస్తూ shyamala దండకంతో అమ్మవారిని స్తుతిస్తారు. ఇంతటి శక్తివంతమైన shyamaladeviని స్తుతించడం వల్ల, ఈ నవరాత్రుల్లో అమ్మవారిని మనం ఆరాధించడం వల్ల మంచి విద్య, వాక్కు కలుగుతుంది. shyamala దండకం, సరస్వతి స్తుతి ఎంతో ప్రసిద్ధమైనవి. ఈ నవరాత్రులు ఖచ్చితంగా చదువుకోవాల్సి, ఖచ్చితంగా స్తుతించవలసిన స్తోత్రాలు అవి. ఈ నెల ఫిబ్రవరి పది నుంచి పద్దెనిమిది వరకు తొమ్మిది రోజులు shyamala నవరాత్రులు ఖచ్చితంగా అందరూ చేసుకోండి. ఈ గుప్త నవరాత్రులు చేయడం వల్ల అన్ని రకాల భయాలు, ఆందోళనలు తొలగి మన మీద మనకు విశ్వాసం ఏర్పడుతుంది. shyamaladeviని ఉపాసించిన వారు విద్యలో రాణిస్తారు, మంచి వాక్కు కలుగుతుంది, అన్నిట్లో విజయప్రాప్తి కలుగుతుంది. అందరూ తప్పకుండా shyamala దండకాన్ని చదువుకోండి. అందరూ నవరాత్రులు బాగా జరుపుకోండి. శ్రీమాత్రే నమః. Thanks for watching. Please like, share and subscribe our channel. శ్రీమాత్రే నమః.